పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సమీకృత జిల్లా కలెక్టర్ ప్రాంగణంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి ఇంకుడు గుంతల నిర్మాణ పనులకు భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ రాబోయే వర్షాకాలంలో కురిసే ప్రతి వర్షపు నీటి చుక్కను ఒడిసి పట్టుకుని భూగర్భ జలాలను పెంపొందించుకోవడం చాలా ముఖ్యమని అన్నారు. వాటర్ హార్వెస్టింగ్లో భాగంగా మనమంతా ఇంకుడు గుంతలను నిర్మించుకోవాలని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు.
మంచి రోజు అని
వర్క్ చేసేది ఎవరు? రెండే రెండే రెండే. సరిపోతాయి. సేమ్ రన్నింగ్ రండి. మోస్ట్లీ మనం కట్టిన తర్వాత వర్షం తర్వాత ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది.
మీరు అడ్డా అక్కడ.
నాకు అది నాకు నేను ట్రై చేస్తాను
హరితహారం మీరు చేయలేదా?
చేసిన ఇది రావాలి.
హరితహారం అలవాటు.
బాయ్స్ సైడ్ డ్రైవింగ్
కానీ ఇప్పుడు కట్టేస్తే వర్షాలు వచ్చే వరకు మొత్తం లైట్ సార్.
వస్తుందా? అదే ఫినిషింగ్ రావాలి. అదే నా ఫిక్స్ దగ్గర.